Hi friends, Aadi tailor. ఈ వీడియో వచ్చేసి పాపది చిన్న పాప లంగా జాకెటు, పై జాకెటు, లాంగ్ జాకెట్ ఒకటి కుడుతున్నాను. చిన్న పాపది నెక్ కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పైన వచ్చేసి ఒకటి ముక్కలు, కింద కూడా ఒకటి ముక్కలు పెట్టాను. ఒకటి ముక్కలు పెట్టి మార్కింగ్ వేస్తున్నాను. మామూలు నెక్కే ఇది, మామూలు నెక్కే, మోడల్ ఏం కాదు. చూడండి, డ్రాయింగ్ వేస్తున్నాను. మామూలుగా సాదా నెక్కే. ఏమంటే దాని మీద వచ్చేసి బార్డర్ ఇచ్చారు, బార్డర్ వేయాలి. ఇలాగా నెక్ షేప్ అనేది కింద రౌండ్ షేప్ తీసుకొని కింద కూడా షేప్ తీసుకుంటున్నాను. షేప్ అనేది ఇలా తీసుకోవాలి. దానిపైన బార్డర్ అనేది వస్తుంది. చిన్న బార్డర్ వచ్చారు వాళ్ళు కస్టమరు, చిన్న పాపది. ఇలాగా నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ నేను వచ్చేసి ఇది 4 ఇంచులు పెట్టాను. 3.5 కుట్లలో పోతే 3 ముక్కలు 4 ఇంచు 4 ఇంచు పెట్టాను కాబట్టి 3 ముక్కలు 3.5 వచ్చేస్తుంది. చూడండి, కొలిచి చూపిస్తున్నాను, మార్కింగ్ వేస్తున్నాను ఆడ. ఇప్పుడు బ్యాగ్ చూసుకుందాము. బ్యాగ్ కూడా మార్కింగ్ వేసుకొని ఒకటి ముక్కాలు పైన, ఒకటి ముక్కాలు కింద వేసుకోవాలి. సేమ్ అలా వేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ స్కేల్తో మార్కింగ్ వేసుకోవాలి. స్క్వేర్ నెక్ ఇది కూడా సేమ్ ఫ్రంట్ ఎంత ఉందో బ్యాక్ కూడా అంతే పెట్టాను. స్క్వేర్ నెక్ ఇలా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి స్క్వేరు. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని ఇలా మళ్ళీ స్ట్రైట్గా రావాలన్నమాట. ఇది ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా స్క్వేర్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇది బ్యాగు, స్క్వేర్ నెక్, అది షేప్ ఉంది కదా, అది ఫ్రంట్ అనమాట. కొలిచి చూసుకుంటున్నాను ఎంత ఉందని చెప్పేసి మార్కింగ్ వేస్తున్నాను. ఇది కూడా 4 ఇంచులు ఉంది, 11 4 ఫ్రంట్ మనం 3.5 అట్లా వచ్చేస్తుంది. చూడండి, మీకు రెండు చూపిస్తాను, పచ్చి చూపిస్తాను. నెక్కులు back and front.
Back and front neck అనమాట చూపిస్తాను. ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ అనేది ఇలా రావాలి. బ్యాక్ స్క్వేర్ నెక్, ఫ్రంట్ సాదా నెక్ అనమాట. ఇలా వస్తుంది neck, back neck, front neck అనమాట. ఈ లైస్ అనేది డబల్ రావాలి ఫ్రంట్కు, సింగిల్ వేసి మళ్ళీ డబల్ మా బార్డర్ మాదిరి రావాలి. ఇలా కుట్టుకోవాలి, ఇలా కట్ చేసుకొని కుట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇది లైనింగ్ క్లాత్ అనేది మనము నెక్కులు కట్ చేసాం కదా, దానికి అటాచ్ చేయడానికి లైనింగ్ క్లాత్ ఇది. నెక్ బట్టి ఎంత పడుతుందని చెప్పి కట్ చేసుకుందాము. నెక్ పరిచాను కదా, ఎక్స్ట్రానే కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను నేను. కింద క్లాత్ కట్ చేసుకుంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ దాంట్లోనే వస్తుంది అనమాట. ఒకటి రెండు డబుల్ మర్చాం కాబట్టి రెండు పీసులు వస్తాయి అనమాట స్టైల్ కట్ చేస్తే. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు కొలిచి కుట్టుకోవాలి.
అంటే ఒకటి ముక్కాలంటే 3.5 వచ్చేస్తుంది నెక్ వెడల్పు. నేను 3.5 పెట్టాను. కొలుచుకొని కుట్టాలి, ఇలాగా కొలుచుకొని కుట్టాలి. మనం క్యాన్వాస్ మీద వేసుకోవాలి కుట్టు. మనం కుట్టేటప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్ చేస్తాం కదా, అప్పుడు క్యాన్వాస్ కింద వేయాలి కుట్టు. ఇప్పుడు వచ్చేసి పైన మర్చుకుందాం. క్యాన్వాస్ పైన మర్చి కుట్టుకొని ఎక్స్ట్రా ఎంత ఉందో అంత రౌండ్ లెవెల్ కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేయలేదు, చూపిస్తాను. పూర్తి అయితే మీకు చూపిస్తాను. ఇలాగ కుట్టుకోవాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళంటే క్లాసెస్ నేర్పిస్తాను, వీడియో పెట్టేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే నోటిఫికేషన్ మీకు నేను వీడియో పెట్టారంటే అది దాంట్లో అప్లోడ్ చేస్తే మీకు ముందే వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే. సెంటర్ ఖర్చుకి వేసుకుంటున్నాను. ఇలాగా కుట్టి పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు బ్యాక్ అనేది రెడీ చేసుకుందాము. బ్యాక్ అనేది ముందు రెండు సమానంగా పెట్టి సెంటర్ కట్ చేశాను. సెంటర్ కట్ చేసుకొని కుట్టేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ మనకు
బ్యాక్ అనేది ఉచ్చులు పట్టి వచ్చేస్తుంది. ఆ పక్క ఈ పక్క ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఉచ్చులు పట్టి.
పక్క కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను అది కూడా కుట్టేటప్పుడు మీకు. కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుంటున్నాను. క్లాత్ పెద్ద, ఇది మామూలుగా నెక్ పెద్దగా ఉంటే, క్యాన్వాస్ పెద్దగా ఉంటే కట్ చేస్తున్నాను, చిన్నగా ఉండాలని. చూడండి, ఇలాగ నెక్ కుట్టుకోవాలి. స్క్వేర్ నెక్ ఇది గ్యాప్ ఇచ్చి మధ్యలో ఇలాగా అది కుట్లలో వెళ్ళిపోతుంది అన్నమాట. మార్కింగ్ ఉంది కదా క్యాన్వాస్ గుర్తు, ఆ క్యాన్వాస్ గుర్తు కాడికి నెక్ సరిపోతుంది అనమాట. ఇదల్లా వేస్ట్ క్లాత్ అంటే మధ్యలో కటింగ్ చేయాలన్నమాట. మనం మధ్యలో కటింగ్ చేసి పైనుంచి క్యాన్వాస్ పైకి క్లాత్ అనేది మర్చి కుట్టుకోవాలి. ఇలాగా మర్చి కుట్టుకోవాలి పైనుంచి. మనం కుట్టిన తర్వాత మళ్ళీ మొత్తం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మొత్తం రౌండ్ ఆఫ్ కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మర్చి కుట్టుకోవాలి. చూడండి, ఇది కూడా ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా తీసి దానికి అది నెక్ సపరేట్ చేస్తాము. ఇది చేశాను కదా, కొద్దిగా ఎక్స్ట్రా ఉంది చూడు, పావు ఇంచి, అది కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. నేను ఒక మళ్ళీ కుట్లలో పోను పావు ఇంచి వదిలేసి కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసుకోవాలి మొత్తం స్క్వేరు.
ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అవి కూడా పక్కన పెట్టేసాను. ఫ్రంట్ పరిచి నెక్ అనేది తిప్పేద్దాము. ఫ్రంట్ నెక్ ఇప్పుడు మీకు కొలిచి చూపిస్తాను చూడు. క్లాత్ అనేది చాలా చిన్నగా ఇచ్చారు. ఫస్ట్ 13 పెట్టాను, 6.5. మళ్ళీ తర్వాత వచ్చేసి 6 ఇంచులు 6.5 పెట్టాను. మళ్ళీ తర్వాత వచ్చేసి 6 పెట్టాను. క్లాత్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. మిగిలిన పీస్ వచ్చేసి జాకెట్ కుట్టు, హాఫ్ జాకెట్ కుట్టని లాంగ్ జాకెట్ ఫ్రాక్ మీదకి ఇచ్చారు వీళ్ళు కస్టమరు. జాకెట్ చూసినామంటే చాలా చిన్నగా ఉంది. నేను అడ్జస్ట్మెంట్ చేసి ఇలా జాయింట్లు వేసి వేస్తున్నాను. చేతులకు జాయింట్లు పడుతుంది. ఫ్రంట్ ఏం జాయింట్ పడింది, సైడ్కు అనేది తక్కువ ఉంది క్లాత్. ఇంకా అదే మనం జాయింట్ అయినా కూడా క్లాత్ లేదనమాట, అంత చాలా తక్కువ ఉంది క్లాత్. ఒక పీస్ తీసుకొచ్చి మిగిలిన పీస్ ఇస్తున్నారు కస్టమర్ ఇచ్చారు. దానికి అడ్జస్ట్మెంట్ చేసి నేను కుట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు సెంటర్ ఖర్చుకు వేసుకున్నాము. ఇప్పుడు పైన ఫ్రంట్ కట్ చేసినది ఉంది కదా, కింద మెయిన్ పీస్ ఇది లైనింగ్ అనమాట. ఇలాగా ఇది కూడా పైన పరుచుకోవాలి. మళ్ళీ సెంటర్ కుట్టేసుకోవాలి జరగకుండా అక్కడ ఇక్కడ. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కొద్దిగా ఒక స్ట్రైట్గా ఒక రూపాయి కుట్టుకోండి జరగకుండా. సెంటర్ పాయింట్ చూసుకొని మళ్ళీ నేను ఖర్చుకి వేసుకున్నా కదా, ఖర్చుక నుంచి కుట్టుకోవాలన్నమాట. వెడల్పు వస్తే నెక్కు వెడల్పు వచ్చింది అనుకో, మనము ఖర్చుకి వేసుకుంటాం కట్ చేసేటప్పుడు. చూడండి నేను వేసాను, చూడండి ఖర్చుగా ఆడేసాను. ఆ కొలత ప్రకారం కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. షేప్ తీసుకొని షేప్ దానిపైన మనం కటింగ్ చేసుకున్న దానిపైన తిప్పాలి షేపు. ఇలాగా షేప్ తిప్పుకొని ఒక పావు ఇంచు మీద కట్ చేసినారంటే వదిలేసి మళ్ళీ కుట్టేస్తున్నాను. ఇలాగా ఒక పావు ఇంచు మీద వదిలేసి కట్ చేసినారంటే నెక్ కూడా నీట్గా తిరుగుతుంది అనమాట. మూలలు అనేది ఖర్చుగా చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలి మూలలు.
ఇలాగా పీస్ అనేది మనం నెక్ కుట్టాం కదా, తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని నీట్గా సైజ్ చేసుకోవాలి. సైజ్ అంటే మనము ఫోల్డ్ పడకుండా నెక్ కరెక్ట్గా మనం కుట్టాం కదా, రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా రావాలి. కరెక్ట్గా తిప్పుకోవాలి షేప్ అనేది. ఇలా కరెక్ట్గా తిప్పుకున్న తర్వాత పైన కుట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా పైన కుట్టేసుకోవాలి.
లేస్ పైన కుట్టించిన తర్వాత లేస్ వేయాలి. లేస్ చూపించాను కదా మీకు ఫస్ట్. ఆ లేస్ అనేది దానిపైన వస్తుంది, సన్న లేస్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేర్చుకోవడానికి వచ్చేసి క్లాస్ అనేది నేర్పిస్తాను. క్లాస్ అనేది కుట్టేది చూపించి మీకు క్లాస్ రూపంలో మీకు నేర్పిస్తాను. ఏది కావాలన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు నేర్చుకోవాలని బయటకు కూడా అవసరం లేదు, మీకు ఇంట్లోనే వీడియోలు చూసి నేర్చుకోవచ్చు. చూడండి, పైన అయిపోయింది, లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. ఇలా కుట్టేసిన తర్వాత లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. నెక్ ఇలాగ అటాచ్ చేసుకోవాలి. క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి నేను లూజ్ తగ్గించాను. చూడండి నెక్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్. ఇలాగా మళ్ళీ శంఖ అనేది కుట్టుకున్నాము. ఇలా శంఖ కుట్టినామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. కరెక్ట్ అంటే లైనింగ్ ఫిక్స్ శంఖ ఫిక్స్ చేస్తున్నాను. ఇలాగా ఎగస్ట్రా అనేది శంఖ కాడ క్లాత్ అనేది కట్ చేసుకుందాము. ఇలాగా కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకొని కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మనకి. చూడు కొలత అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు లైస్ అనేది కుడదాము. ఫస్ట్ ఒక లైస్ అనేది ఫస్ట్ బార్డర్ అంటే బార్డర్ కాదు, ఇది లైస్. ఒక లైన్ రావాలి. ఒక లైన్ వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ లైన్ కూడా రావాలి. డబల్ ఏమన్నారు వాళ్ళు. ఇలాగా లైస్ అనేది కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, support. Thank for watching video friends. ఇలాగ కుట్టుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి చెప్పండి, వీడియోస్ షేర్ చేయండి. ఇలాగా కుట్టాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేసి మీకు నీట్గా నేర్పిస్తాను ఫ్రెండ్స్. Please support friends. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఒక లైన్ వచ్చేసింది కదా, బార్డర్ అంటే లైస్, బార్డర్ కాదు. ఇలాగా మళ్ళీ గ్యాప్ ఇచ్చి కుట్టుకోవాలి. ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి బార్డర్ టైప్ వచ్చేస్తుంది అనమాట ఇది. చూడండి ఒకటే లెవెల్ కుట్టుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువ లేకుండా మనకు బార్డర్ టైప్ అనేది వచ్చేస్తుంది, కనిపిస్తుంది అనమాట నెక్. ఇలాగా ఆ షేప్ ఉంది కదా, షేప్ మోడే తిప్పుకోవాలి ఇలాగ రౌండ్గా.
ఇలాగా కుట్టుకోవాలి. కొద్దిగా షేప్ తక్కువ పడింది, మళ్ళీ కొద్దిగా కుడదాము, తక్కువ వస్తుంది ఇది. కొద్దిగా 2 కుట్లు వేసినామంటే సెట్ అయిపోతుంది. ఇలాగా కుట్టాలి అనమాట. లైస్ అనేది కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైస్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ బార్డర్ టైప్ కాని వస్తుంది కదా, ఇలాగా కుట్టుకోవాలి. లైస్ అనేది ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలాగా మనము సైడ్ అనేది కుట్టేసుకున్నాము. చూడండి ఎంత తక్కువ ఉందో అంత తక్కువ ఉందన్నమాట క్లాత్. ఎక్స్ట్రా నేను కరెక్ట్ ఎక్కువ వస్తుందని చెప్పి ఫస్ట్ మెయిన్ పీస్ అనేది ఎక్కువ ఎక్కువ కట్ చేసుకున్నాను, కానీ తక్కువ వచ్చింది. బ్యాగ్ కూడా అలానే కట్ చేసుకున్నాను. బ్యాగ్ కూడా ఎక్స్ట్రా కుట్లో లేకపోతుంది కదా, ఓపెన్ ఉంటుంది కదా బ్యాగ్. బ్యాగ్ మర్చడానికి కూడా దీంట్లోకే పెట్టాను, కానీ రాలేదు, మెయిన్ పీస్ తక్కువ వచ్చింది. అది కుట్టిన తర్వాత కట్ చేసుకుందాము. చూడండి మీకు పచ్చి చూపిస్తాను ఎంత తక్కువ ఉందో. ఇది లైనింగ్ కింద ఉండేది, మెయిన్ పీస్ పరిచి చూపిస్తాను మీకు. నెక్ అనేది కుట్టుకోవాలి, బ్యాక్ నెక్. చూడండి ఎంత తక్కువ ఉంది ఫ్రంట్. చూడండి ఎక్స్ట్రా ఉంది చూడు, ఈ పక్క అటు పక్క చూడండి కానొస్తుందా మీకు? చూడండి నేను కచ్చికేసాను, ఆ కచ్చిక కాడికి కుట్లలో పోతుంది. ఆ కుట్లలో పోను మనం కట్టు పెట్టేస్తున్నాను. అటు పక్క ఎక్స్ట్రా ఉండాలి కానీ లేదు, క్లాత్ లేదు కాబట్టి అడ్జస్ట్మెంట్ మళ్ళీ పీస్ తిప్పుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేయాలి, ఎక్స్ట్రా ఉంది కాబట్టి కటింగ్ అయిపోవాలి. అది నేను కింద ఎక్స్ట్రా పెట్టాను కదా నెక్, స్క్వేర్ నెక్, అదే ఆడి వరకు వెళ్ళిపోతుంది అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. కుట్లలోకి ఆ నెక్ ఉంది కదా కరెక్ట్, ఆ నెక్ కాడికి ఫోల్డ్ అవుతుంది అనమాట కరెక్ట్గా. చూడండి ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉంది కదా, ఆ నెక్ కాడికి ఫోల్డ్ అవుతుంది అనమాట. చూడండి లైనింగ్ కూడా ఎక్కువ ఉంది, మెయిన్ పీస్ అనేది తక్కువ ఉంది. కుట్టిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. చూడండి ఒక ఇంచున్నర ఎక్స్ట్రా పెట్టాను, మార్కింగ్ చేస్తాను కదా చూడండి, ఆ మార్కింగ్ కాడికే పెట్టేస్తున్నా, క్లాత్ లేదు కాబట్టి. అంటే ఆడికి కుట్లలో వెళ్ళిపోతుంది కాబట్టి కుట్లలో పోను పీస్ అనేది మనం లోపలికి తిప్పుకోవాలి. ఎక్స్ట్రా పీస్ లైనింగ్ పీసే తిప్పుకోవాలి మనం, ఆ పీస్ లేదు కాబట్టి, మెయిన్ పీస్ లేదు కాబట్టి లైనింగ్ పీసే అటాచ్ చేసుకోవాలి. చూడండి ఇది కూడా సేమ్ ప్రాసెస్సే, అలాగనే కుట్టుకోవాలి. ఆ సైడ్ స్క్వేర్ నెక్ కుట్టాం కదా, ఇది కూడా స్క్వేర్ నెక్ అనేది ఇలా కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి friends, subscribe please. Thank for watching video. Me support ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తా ఫ్రెండ్స్. క్లాస్ రూపంలో మీకు వీడియోలు చేసి నేర్పిస్తాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ మర్చుకొని పైన కుట్టేయాలి.
చూడండి, ఇలాగా పైన కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా పైన కుట్టేసుకొని మనం పీస్ అనేది ఈ పక్క ఎగస్ట్రా ఉంది కదా, ఎగస్ట్రా కుట్టుకున్నాము. చూడండి, కట్ చేశాను, ఎగస్ట్రా కూడా కట్ చేశాను. ఫస్ట్ నేను లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నాను. అంటే నెక్ కుట్టినాము కదా, నెక్కు లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నాను. నీకు లెంత్ ఎక్కువైపోతుందని నేను వీడియో అది చూపించలేదు, కట్ చేసుకునేది లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను కట్ చేసి పెట్టాను. చూడండి, ఇలాగా నెక్కు అటాచ్ చేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా అనేది కట్ చేసాము. ఒక 1.5 ఎగస్ట్రా ఉన్నది కదా, అది కట్ చేసేసాను. ఇప్పుడు మనం పీస్ తీసుకొని చూడండి, ఈ పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఒక 2 ఇంచుల మీద ఇలాగా ఎగస్ట్రా రావాలన్నమాట. మనకు ఈ పట్టు అనేది ఎగస్ట్రా రావాలి. మీకు లెంత్ ఎక్కువైపోతుందని కట్ చేసుకోవడానికి చూపించలేదు, లెంత్ వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది, అందుకనే కట్ చేసుకునే చూపించలేదు. ఒక 2 ఇంచుల మీద కట్ చేసుకుంటే సరిపోతుంది. 2, 2.25 మీద పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా అనేది లోపలికి మర్చినా సరిపోతుంది. పైన అనేది జరగకుండా ఇలా కుట్టేసుకోవాలి. మర్చి ఎగస్ట్రా అనేది ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, దారం ఉంది, కట్ చేసుకుంటున్నాను అక్కడ. ఇలాగా నీట్గా ఉండాలన్నమాట, దారాలు అనేది ఉండకూడదు పీస్ అనేది. దారం కట్ చేస్తున్నాను. ఇప్పుడు మర్చి ఎగస్ట్రా రావాలన్నమాట. ఇది పీస్ అంటే ఉచ్చులు పట్టి అనమాట. ఇది మనకు జాకెట్ కుచ్చులు పట్టి ఎలా కడతామో సేమ్ అనమాట, అలాగనే కుట్టుకోవాలి ఎగస్ట్రా అనమాట. సేమ్ జాకెట్ ప్రాసెస్ ఇది కూడా సేమ్ అలాగనే ఉచ్చులు పట్టి జాకెట్కి ఎలా కడతామో ఎగస్ట్రా ఇది కూడా అలాగనే కుట్టుకోవాలన్నమాట. ఇది ఉచ్చులు పట్టి వస్తుంది. కాజాల పట్టి జాకెట్కి ఎలా వస్తుంది, ఇది కూడా సేమ్ ఎగస్ట్రా. ఇది ఉచ్చులు పట్టి, కాజాల పట్టి. ఉచ్చులు పట్టి తర్వాత చూపిస్తాను, ఇది అయిపోయిన తర్వాత. ఇది కాజాల పట్టి, సేమ్ జాకెట్ ప్రాసెస్ ఇది కూడా కుట్టుకోవడము మీకు తెలిసింటుంది. ఇది అనేది ఉచ్చులు పట్టి అనమాట. లోపలికి మర్చి కుట్టేస్తున్నాను. కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలాగా ఒక అర్ధ ఇంచు మీద మర్చుకోవాలి, ఇలాగా కుట్టుకోవాలి. ఇది ఉచ్చులు పట్టి వస్తుంది అనమాట. మనం జాకెట్ కుడతాం కదా, సేమ్ అదే ప్రాసెస్ ఇది కూడా అలాగా కుట్టుకోవాలి. దారం అనేది కట్ చేసుకున్నాము. చూడండి, ఉచ్చులు పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తాను కాజల్ పట్టి ఉచ్చులు పట్టి ఎలా వచ్చింది. ఇలా వచ్చేస్తుంది స్క్వేర్ నెక్ అనమాట. ఎగస్ట్రా అనేది కట్ చేసుకోకుండా చూడండి ఎంత తక్కువ ఉందో, ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, అంత తక్కువ ఉందన్నమాట. అందుకే నేను కొలత అనేది లూజ్ అనేది తగ్గించాను. నేను ఇంకా లోపలికి ఒక పావు ఇంచు లోపలికే పట్టేస్తున్నాను. కుట్లలో ఒక పావు ఇంచు ఇంకా లూజ్ తగ్గిస్తున్నాను, ఎందుకంటే క్లాత్ లేదు కాబట్టి ఒక పావు ఇంచు ఇంకా లోపలికి కుట్లు వేస్తాను. ఇది మీకు హ్యాండ్స్ వచ్చేసి బఫ్ హ్యాండ్స్ ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో బఫ్ హ్యాండ్స్ అనేది కుట్టేది చూపిస్తాను. బఫ్ హ్యాండ్స్ అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుంది, మళ్ళీ అంతా వీడియో పెట్టానంటే లెంత్ చాలా లెంత్ ఎక్కువ అవుతుంది. అందుకనే మీకు నెక్స్ట్ వీడియోలో బఫ్ హ్యాండ్స్ సైడ్ కుట్టేది అన్నీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది ఫస్ట్ వీడియో అది. ఇది బ్యాక్ అనేది ఎక్స్ట్రా అనేది కట్ చేసుకుంటున్నాను, సైజ్ చేసుకుంటున్నాను లైనింగ్ ప్రకారం. ఇప్పుడు సోలార్ అటాచ్ చేసుకున్నాము. సోలార్ అటాచ్ చేసుకొని కుట్టుకుందాము. ఫ్రంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ తీసుకొని సోలార్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా అటాచ్ చేసుకోవాలి. ఇది ఖర్చు వస్తుంది మనకు, పైన నెక్ పైన వేస్తాం కాబట్టి కుట్టు పక్క అనేది రాదు, ఖర్చు అనేది వస్తుంది. ఇలాగా కుట్టేసుకోవాలి. కరెక్ట్గా మూల అనేది ఎక్కువ రాకుండా కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలాగా మూల ఉంటుంది కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఆ మూల అనేది బయటికి రాదనమాట. కొద్దిగా వార కట్ చేసుకున్నామంటే ఇలాగా ఆ మూల అనేది బయటికి రాకుండా కనిపించదు అనమాట. మళ్ళీ బ్యాక్ అటాచ్ చేయాలి, అంటే పైన కుట్టేయాలి. బ్యాక్కి వెళ్ళి మడిచి క్లాత్ అనేది ఎక్స్ట్రా కుట్టినాం కదా మనం పావు ఇంచు, కానీ ఆ క్లాత్ అనేది బ్యాక్ రావాలన్నమాట. ఫ్రంట్కి వెళ్ళి ఉండకూడదు, బ్యాక్ వెళ్ళి ఉండాలి. ఇప్పుడు సైజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అనేది అక్కడ ఉబ్బుగానే వస్తుంది కదా, ఆ ఉబ్బు లేకుండా సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా సమానంగా కట్ చేసుకుంటే ఇది పరిచి మళ్ళీ ఈ పక్క కూడా ఉబ్బు ఉంది కదా, ఆ ఉబ్బు అనేది కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియో ఇంకొకటి వస్తుంది ఫ్రెండ్స్, బఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, అది కూడా మీకు నెక్ ఎడిటింగ్ చేసి పెట్టాలి. ఈ వీడియో ఇప్పుడు ఫస్ట్ వీడియో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో వచ్చి బఫ్ హ్యాండ్స్ ఎలా కుట్టాలి, బఫ్ ఎలా వేయాలి అని చెప్పేసి మీకు చూపిస్తాను. ఇలా అనేది సైజ్ చేసుకొని బఫ్ హ్యాండ్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయింది. మీకు బఫ్ హ్యాండ్స్ అనేది చూపిస్తాను నెక్స్ట్. Thank.